హలో హలో దేవుని నామానికి వందనాలు, కూడి వచ్చిన వారికి వందనాలు. నేను ప్రభువులోకి రావడం ఒక వేరే వింతైన స్థితి పరిస్థితిలో జరిగింది. నేను నా మా కుటుంబం యావత్తు కూడా మా తాత తండ్రుల కానించి కూడా అందరూ విగ్రహారాధకులే. మేము రెండు వేల పది రిటైర్ అయిపోయాం. అంచేత నా పాసులు ఉండేవి కనుక మేము దక్షిణ దగ్గర ఉన్నటువంటి ధనుష్కోటి నుంచి అన్నీ కూడా పుణ్యక్షేత్రాలు దర్శించుకొని, ఉత్తరాంధ్ర ఉన్నటువంటి కాశీ ప్రయాగ పుణ్యక్షేత్రాలు దర్శించుకొని వచ్చి ఉన్నాం. ఒకరోజు బుచ్చిబాబు గారు రెండు వేల పదిలో అనుకుంటాను, బుచ్చిబాబు గారు అన్నా నువ్వు ఇన్ని యాత్రలకు వెళ్ళావు కదా, నీకు ఏ యాత్రలో ఏమి లభించింది, ఏమిటి నీకు దేవుడు ఇచ్చాడు అని ఆయన నన్ను ప్రశ్నించారు. ప్రశ్నిస్తే ఏమీ లేదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అని నేను ఆయనతో చెప్పాను. నేను అయితే నేను ప్రభువు గురించి నేను చెప్తాను మీకు, ప్రభువు గురించి మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైతే మీ ప్రభువులోకి రండి, లేకుంటే లేదు, మీ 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 మార్గాన్ని మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి నన్ను వాళ్ళ ఇంటి పక్కన చిన్న మందిరం ఉంటే ఆ మందిరంలో తీసుకెళ్ళి బైబిల్ తీసి నాకు కొన్ని వాక్యాలు వినిపించారు. ఏంటంటే, నువ్వు నాలుగు రోడ్ల మధ్యలో నిలబడి నీకు నచ్చిన రోడ్లోని నువ్వు ప్రయాణించు, నీకు నచ్చిన ఏది నచ్చితే అది ప్రయాణించు అని చెప్పి ఆయన అది వివరించారు. ఆ తర్వాత ఇంకో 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 బైబిల్ పుస్తకం తీసి అందులో విజ్ఞాపనలు ఉంటే అందులో విజ్ఞాపనలు ఏంటున్నాయంటే, నీవు విగ్రహ మీ ఇంట్లోనే విగ్రహాలు ఉన్నాయా, కంచ విగ్రహాలు ఉన్నాయా, వెండి విగ్రహాలు ఉన్నాయా, రాగి విగ్రహాలు ఉన్నాయా, లోహపు విగ్రహాలు ఉన్నాయా అని చెప్పి ఆయన అడిగారు. కంచె అది వెండివి అవి లేకపోయినా సరే ఇత్తడివి ఇత్తడి విగ్రహాలు మట్టుకు ఉన్నాయి, దీపం కుందులు ఉన్నాయి అని నేను అన్నాను. అయితే వాటిని ఏం చేస్తున్నారంటే వాటిని వారం వారం క్లీన్ చేసి మళ్ళీ దేవుడికి ఆరాధిస్తున్నారు. అంచేతను దీపంలో ఆ కుందుల్లో నూనె వేసి ఆ నూనెతో ఒత్తులు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తున్నారు, దండం పెడుతున్నారు, తలుపేసి పైకి వెళ్ళిపోతున్నారు. సరే, వాటికి కళ్ళుండి చూడవు, నోరుండి మాట్లాడవు, చెవులుండి వినబడవు, చేతులుండి కూడా వాళ్ళు ఏ యాక్షన్ చెయ్యలేవు. వాళ్ళు వాటికి వా వాటిలాగే మనం కూడా మనం కూడా వాటిలాగే ఉన్నాం. అంచేతను ఆ విగ్రహారాధనకి అవి అది నిషిద్ధం. విగ్రహారాధన ఉన్నవారు విగ్రహాల్లాగానే ఉంటారు అని చెప్పేసి ఆయన చెప్పడంతోనే నాకు కొంచెం మనసు కదిలింది. అవును కదా, విగ్రహాలు ఎప్పుడు కూడా కళ్ళు కళ్ళు మూసుకొని ఉంటాయి కానీ కళ్ళు తెరవు, నోరు తెరవు అని నేను కొంచెం ఆలోచించి అయితే సరే అని చెప్పేసి నేను అక్కడి నుంచి కూడా ఆయన మాట తిరస్కరించకుండా నేను అక్కడి నుంచి ఆయనతో రోజైనా వస్తాను, బైబిల్ చదివి నాకు వినిపించండి అని చెప్పేసి ఆయనతో చెప్పడం జరిగింది. ఆయన తర్వాతను అలాగ అలాగ అలాగా అక్కడి నుంచి మా ఈ మందిరానికి రావడం నన్ను తీసుకొచ్చారు. తీసుకొస్తే మరి అప్పుడు బాబు గారు ఉండేవారు, ఇక్కడ సర్కస్లు అయ్యారు మురళీబాబు గారు. మురళీబాబు గారు ఎవరైనా తీసుకొచ్చారంటే నా కోలీగ్ అండి, మా అన్న ఇతను మా అన్నాన్ని పిలుస్తాం, మా అన్నగారు అని. నేను సరే వచ్చారంటే లేదు లేదు దేవుణ్ణి నమ్ముకుంటారట వచ్చారని చెప్పేసి ఉన్నాను. అలాగే మందిరంకి వస్తూ వెళ్తూ మందిరంకి వస్తూ వెళ్తూ ఇంటికి వెళ్తే అమ్మగారు కూడా నాకు ప్రార్థన చేసి అమ్మగారు కూడా కొన్ని బోధనలు చెప్పి అలాగే ఆ అమ్మగారు కూడా పెద్దమ్మగారు కూడా బలపరిచారు. అప్పుడు ఈయన కూడా సరే ఏం చేశారంటే అలాగా ఇంచుమించుగా సంవత్సరం పోయిన తర్వాత కానీ నాకు బాప్టిజం నాకు ఇవ్వలేదు. కానీ మురళీబాబు గారు బాగా నమ్మి మురళీబాబు గారు నన్ను నన్ను కొన్ని కొన్ని ప్రశ్నలు అడిగి ఆ తర్వాతను ఆయన ఏం చేశారంటే సరే నీకు నీకు బాప్టిజం ఇస్తానని చెప్పి ఆయనకి నమ్మకం కుదిరి బాప్టిజం నా చేతిలో ఇచ్చారు. బాప్టిజం ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి కూడా రావడం, వారం వారం రావడం, వారం వారం వెళ్ళడం, అలా జరుగుతూ జరుగుతూ అలా ఆ రకంగా ఈ విగ్రహ ఈ విగ్రహాల విగ్రహారాధనలో నుంచి బయ నేను బయటపడ్డా. కానీ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర మా ఆడవాళ్ళు వాళ్ళందరూ కూడాను నువ్వు తండ్రి తల్లిదండ్రులకి నువ్వు అక్కడవే, నువ్వు సంక్రాంతి నాడు పొత్తర్లు ఇవ్వాలి, దీపం పెట్టాలి, మరి అవి చేయాలి ఇవి చేయాలి, పెద్దగా దండం పెట్టాలి అవన్నీ అని అన్నారు. నేను అవన్నీ నేను చెయ్యను, దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి నేను ఆ దేవుణ్ణి నమ్ముతాను. మీకు కావాల్సినట్టయితే మీరే పొత్తర్లు ఏవో ఇచ్చుకొని మీరే ముగ్గురే మొక్కుకొని మీరే వాళ్ళకేవో తాతతండ్రులకి నైవేద్యం పెట్టుకోండి, నేనే పెట్టననిస్తే అప్పటి తిరస్కరించి అప్పుడు నేను పెట్టలేదు. అప్పుడు మా ఆవిడ ఏం చేసేదంటే మరి ఆ పాత అలవాట్లు మానకుండా ఆ పాత అలవాట్లలోనే ఆవిడ అంతకుముందు ఎలాగైతే పెట్టేవారో ఆ మాదిరి పొత్తర్లు పెట్టి విగ్రహ విగ్రహాలు భజన నైవేద్యం పెట్టి బ్రాహ్మణ పిలిచి మంత్రాలు చదివించి అవన్నీ చేసి అలాగా వాళ్ళకేమో పొత్తర్లు ఇచ్చేవారు. అలా అలా జరుగుతూ జరుగుతూ వస్తుంది. ఈ లోపల అలా వెళ్తూ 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 ఉంటాను. దేవుడు ఏం చేశాడంటే నాకు నాకు కనుచూపు రెండు వేల రెండు వేలలో నా కనుచూపు దృష్టి నాకు పోయింది, బాగా పోయింది. అంటే హార్ట్ కంప్లైంట్ కూడా వచ్చింది. దానికి ఇంచుమించు ప్రతి నెల రెండు సార్లు మూడు సార్లు కే కేజీహెచ్కి వైజాగ్ వెళ్ళి వస్తూ ఉండేవాడిని. ఇలా ఇంచుమించుగా పది పదిహేను సంవత్సరాలు వెళ్ళాను. ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నానో ఆ ప్రభువుని నమ్ముకున్న హాస్పిటల్ మానిపించాడు, హాస్పిటల్ మానిపించాడు, హాస్పిటల్కి వెళ్ళి రావడం కూడా మానిపించాడు. నా తాలూకా హృదయంలో ఉన్నటువంటి ఆ వేదనను, కనుచూపుని, నా తాలూకా హృదయంలో నాకు ఉన్న ఉన్న డిసీజ్ని కూడా, అంటే జబ్బుని కూడా నయం చేశాడు. నేను అన్ని అన్ని రకాలుగా కూడా అలా వెళ్ళడం హాస్పిటల్కి వెళ్ళడం మానిపించాడు. ఈ లోపల జరుగుతూ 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 ఉండగా మా ఆవిడకి అస్వస్థతకు గురయ్యింది. మా స్త్రీ కంటే చిన్నపిల్లలు పాలు తాగే అవయవంలో ఆవిడ చిన్న కంతిలాగా ఏర్పడి ఆవిడకి తర్వాత నా ఏం చేసిందంటే అలా పెరిగి పెరిగి ఒక నెల నెల పదిహేను రోజులు పోయిన తర్వాతను ఆవిడ నాకు ఏ మాదిరి చెప్పింది, ఏమిటో నాకు కుడి అవయవం మీద ఈ మాదిరి చిన్న కంతిలా ఏర్పడ్డది, దాన్ని ఏంటో నాకు బాగుపడట్లేదు అని చెప్పేసి అంటే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకుని టెస్ట్ చేయించి ఇది ఇక్కడ ఇక్కడ బాగు చేసి పెద్ద పని కాదు, విశాఖపట్నంలో హాస్పిటల్లో బాగు ఇది బాగుపడుతుంది, ఇక్కడ బాగుపడుతుంది అని చెప్పేసి ఎర్లీ స్టేజ్లో ఉంది కాబట్టి వైజాగ్లోని గాంధీ హాస్పిటల్ తీసుకుని వెళ్ళి అక్కడ గాంధీ హాస్పిటల్లోని ట్రీట్మెంట్ చేయించాను. ఇంచుమించుగా వాళ్ళు అవన్నీ చూసి ఐదు సంవత్సరాలు మందులు వాడాలండి, ఈ ఈ తాలూకా అవయవాన్ని పూర్తిగా కోసి అవతల పారేయాలి అంటే ఆ తర్వాత కానీ డిసీజ్ మానదు అని చెప్పేసి వాళ్ళు సలహా చెప్పారు. దాని ప్రకారంగా నెలకోసారి రమ్మని అలాగా మూడు సంవత్సరాలు వెళ్తూ వస్తున్నాం, వీళ్ళు వెళ్తూ వచ్చాం. మూడు సంవత్సరాలు కూడా మందులు జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు కూడా అవుట్ పేషెంట్గా ట్రీట్మెంట్ చేశారు. జాయిన్ అవ్వకుండా వెళ్ళి వచ్చి ఇల్లే వచ్చి ఇల్లే వస్తున్నాం, హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాం. కానీ హాస్పిటల్లోని ఇంచుమించుగా ఒక ఆరు మాసాలు పోయిన తర్వాత ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి ఏకంగా అవయవాన్ని కోసేసి అవతల పారేశారు. ఆ తర్వాత దాన్ని కొట్లు కుట్లు అవి వేసి మా మాన్పించారు. ఇప్పుడు ఇంచుమించుగా మా ఆవిడ కూడా హాస్పిటల్కి రెండు నెలలకి మూడు నెలలకి రమ్మన్నారు. కానీ కొంచెం ఇంచుమించుగా మూడు నాలుగు సంవత్సరాలు మందులు వాడాం. మందులు వాడి ప్రతి నెలకు ఒకసారి రమ్మన్నారు కాబట్టి ప్రతి నెల యాభై వేసు వేలు అరవై వేసు వేలు డబ్బులు ఖర్చు అయ్యి, ఇంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి నీకు ఈ డబ్బులు ఈ నేను హాస్పిటల్ మరి వెళ్ళను, మరి ఇంట్లో నీ డబ్బులు ఎలా వస్తున్నాయంటే నీకు అవన్నీ ఎందుకు, హాస్పిటల్ సంగతి నేను చూసుకుంటాను, ప్రభువు నాకు డబ్బులు ఇస్తున్నాడు, ప్రభువు నన్ను డబ్బులు ఇస్తున్నాడు, ప్రభు ద్వారాగా నేను డబ్బులు పట్టుకుని హాస్పిటల్కి వెళ్తున్నాను, నీకు డబ్బుల విషయం నువ్వేం మాట్లాడకు, నువ్వు హాస్పిటల్ తీసుకెళ్తాను రా, ప్రభువే ప్రభువే ఇచ్చాడు, ప్రభువే చూసుకుంటాడు అని చెప్పేసి నలభై యాభై వేలు నెలలకి ఖర్చు అయ్యి అలాగ మొత్తం పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది మా ఆవిడకి. కానీ నాకు ఎక్కడ అప్పు అంటూ చేయలేదు. మరి ఎలా వచ్చేదో, ఎలా తీసుకుని వెళ్ళేవాడునో, ఎలాగ హాస్పిటల్లో నుండి డబ్బులు ఖర్చు పెట్టానో నాకే తెలియదు. ఎలాగ డబ్బులు ఇచ్చేవాడో ప్రభు అలాగనే డబ్బులు తీసుకెళ్ళి ఖర్చు పెట్టుకొని మా ఆవిడకి కూడా స్వస్థత చేకూర్చాడు. ఇప్పుడు మా ఆవిడ హాస్పిటల్ మానేసి రెండు సంవత్సరాలు అయింది, మందులు మానేసి రెండు సంవత్సరాలు అయింది. ఈ మాదిరిగా ప్రభు నాకు ఈ మాదిరిగా స్వస్థత గురించి నాకు ఈ మాదిరిగా చేశాడు. ఆవిడ కూడా ఆ మాదిరిగానే చేశాడు. కానీ విగ్రహారాధన అంటే విగ్రహారాధన రా అయింది. కానీ మరి ప్రభు వార్తలు చెప్తే వింటుంది, ప్రభు కథలు చెప్తే వింటుంది, ప్రభు తనకి ఏమన్నా చెప్తారు. కానీ ప్రభువులోకి రావడానికి ఇష్టపడటం లేదు. అమ్మగారు కూడా చూశారు, బాబు కూడా చూశారు, అందరూ కూడా ప్రభు మాట ప్రభు ప్రార్థన చేయించుకుంటుంది కానీ ప్రభువులోకి రాదు. అలాగా ఉంటూ ఉంటూ ఉంది. ప్రస్తుతానికి ఆ మాదిరి ఆయన ప్రభువులోకి వచ్చిన తర్వాత నాకు దేనికి కూడా డబ్బు కూడా, డబ్బు బంగారాన్ని, డబ్బు కానీ బంగారానికి కానీ తినడానికి కానీ ఉండడానికి కానీ కూడా వెనక్కి తిరిగి మనం చూడలేదు. అలాగే అక్కడి నుంచి కూడా జీతం కూడా దగ్గర దగ్గర అలాగ అలా పోత ఉండే. అప్పుడు సర్వీస్లో ఉండేటప్పుడు నాలుగు వేలు ఐదు వేలు రూపాయలు రూపాయలు జీతం అందేది. సర్వీస్ చేస్తున్న ఉద్యోగం చేస్తుండగాను. ఇప్పుడు రిటైర్ అయిపోయిన తర్వాత నలభై నెలకు నలభై వేల రూపాయలు జీతం వస్తుంది, పెన్షన్ వస్తుంది నెలకు నలభై. అలా మాదిరిగా హైలైట్ చేశాడు నాకు ప్రభు. ఇంతకన్నా మనకి చెప్పడానికి నాకు ఏమీ లేదు. ప్రభు ఆ మాదిరిగా ప్రభు నడిపి నడిపించుకుంటూ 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 ఈ మాదిరి తీసుకొని వచ్చాడు. ప్రభు ఈ రకంగానే జీవితాంతం వరకు చూస్తానని చెప్పేసి నాకు గట్టి నమ్మకం ఉంది. ప్రభు దీవించును గాక. ఆమేన్.